తిరుపతి జిల్లా కోట మండలం గూడలి గ్రామంలోని అరుంధతి వాడలో ఎంతో కాలంగా గ్రామానికి సంబంధించిన స్థల వివాదానికి తహసీల్దార్ కటారి జయ జయ రావు పరిష్కార మార్గం చూపారు.
కాలనీలోని సర్వే నంబర్ 174లో ఉన్న గ్రామకంఠం స్థలాన్ని ఓ కుటుంబం తమ ఆధీనంలో ఉంచుకుని పేడదిబ్బలు వేసుకుంటూ సమీప నివాసాలకు దారి లేకుండా చేస్తున్నారు. దీనిపై ఆరూరు ప్రభాకర్ అనే వ్యక్తికి అక్రమదారులకు దారి విషయమై నిత్యం వివాదాలు చోటు చేసుకున్న క్రమంలో అక్రమదారులు శాశ్వతంగా పిన్సింగ్ వేసే ప్రయత్నం చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు తహసీల్దార్ జయజయరావు పోలీసు, రెవెన్యూ సిబ్బందిని సంఘటన స్థలానికి పంపి పిన్సింగ్ రాళ్లను తొలగించారు. పిన్సింగ్ రాళ్లను తొలగించే క్రమంలో అక్రమదారులు అడ్డుకొని ఆత్మహత్య చేసుకుంటామని పోలీసులను, రెవెన్యూ అధికారులపై బెదిరింపులు చేశారు. అయినప్పటికీ వీఆర్ఓ సుబ్రహ్మణ్యం, పంచాయతీ కార్యదర్శి కీర్తి, ట్రైనీ ఎస్ఐ నిఖిల్ తమ సిబ్బందితో కలిసి పిన్సింగ్ రాళ్లను తొలగించారు. మళ్లీ స్థలాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తే చట్ట వ్యతిరేకమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
మేకలు ఇప్పుడు మా 30 దాకా చచ్చిపోయింది సార్. కోతలు కొట్టేస్తున్నారు సార్, మా చచ్చిపోతున్నాయి.
అమ్మా, చెప్తుంది ఇది ప్లేస్ గవర్నమెంట్ అయినప్పుడు మీరు అలాగా వాళ్ళ ఇంటి
అప్పుడు మేము ఏం చేయాలో చెప్పండి. నువ్వు సార్, ఇప్పుడు ఆడ ఒక ఆయన ఈడే మాట్లాడినాడు కదా మీతోనా సార్, మాకు న్యాయం చేయమని అన్నాడు సార్. ఆయన మూడు కొట్టి చచ్చిపోయింది.
అయ్యారు కదా,
రాళ్ళు తీయలేము మేము. మేము నిలవన తగలబెట్టుకో చచ్చిపోతాం. మా స్థలం ఇది. అంతే, మేము అంతే, మా స్థలం ఇది. సరే, ఎడ్జస్ట్ చేయండి, మీరు ఎడ్జస్ట్ చేయండి, మేమైతే చచ్చిపోయేదే. ఒక్కో ఇంట్లో డబ్బా
మా స్థలం
ఈ రోజు మా స్థలంకి మీరు ఆ రాళ్ళు వేస్తుంది మీరందరూ అంతే, అంతే, మేము చచ్చిపోయేదే.
అయ్యి
ఆడైనా చచ్చి మేము ఒప్పుకోం. పెట్టండి, మమ్మల్ని పెట్టండి.
మీ కరెక్ట్ అయితే ఎవరమ్మా మీ స్థలం అయితే ఎందుకు వస్తారమ్మా?
ఇది గ్యామత్ మాది మనకి అందరికీ వస్తే స్థలం.
కాదు, మీ స్థలం అయితే రెవెన్యూ వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళ స్థలము కాదు, మీ వాళ్ళ స్థలం.
ఏంది మా అట్టే మేము
చెప్పేదేనండి, మీది కాదు వాళ్ళది కాదు, అది గ్రామ పంచాయతీ వాళ్ళది కాదు. ఎట్ట అవుతుంది?
అంగన్వాడీ టీచర్ ఈరోజు స్కూల్లో ఉన్నది కదా.
ఎలా మీ స్థలం ఎలా అయింది? ఈ దౌర్జన్యం కాదమ్మా.